బ్రహ్మాబాబాకు మొదటి నుంచి కూడా స్త్రీల పట్ల చాలా గౌరవం ఉండేటువంటిది. సమాజంలో స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా ఎంతో అవసరము అని, ఇద్దరూ కూడా సరిసమానం అనేటువంటి భావన బ్రహ్మాబాబాకు ఆ సమయంలోనే ఉండేటువంటిది. కాబట్టి ఎప్పుడైతే ఓం మండలిని ఆరంభించారో ఆ తర్వాత బాబా దీంట్లో ముఖ్యంగా స్త్రీలనే ముందును ఉంచేవారు. ఆ సమయంలో ఎవరైతే మాతలు, కుమారీలు, కన్యలు ఓం మండలికి పరమాత్ముని యొక్క జ్ఞానాన్ని వినడానికి ఎవరైతే వచ్చేవారో వారినంతా ఒక ట్రస్ట్ కింద ఫామ్ చేసి brahmababa తనకున్నటువంటి కోట్ల ఆస్తిని కూడా ఆ ట్రస్ట్కి ఇచ్చేశారు. ఎప్పుడూ ఆ ట్రస్ట్కి ఇచ్చిన తర్వాత బాబా ఏనాడు కూడా ఇది నాది, నా డబ్బు అనేటువంటి భావన కూడా బాబాలో కనిపించేటువంటిది కాదు. ఆ 8 మంది మహిళలు ఉన్నటువంటి ఆ ట్రస్ట్కి తన యావదాస్తిని కూడా ఇచ్చేసి బాబా కంప్లీట్గా ఫ్రీ అయిపోయారు. ఏ విధమైనటువంటి బంధన కూడా బాబా పెట్టుకోలేదు. కాబట్టి చూడండి, ఈ కాలంలో పిల్లలకి ఆస్తి ఇవ్వాలన్నా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. కానీ బాబా లోక కళ్యాణం కోసం, విశ్వ పరివర్తన కోసం తనెంతో కష్టపడి సంపాదించి చాలా న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా సంపాదించిన కోట్ల ఆస్తిని కూడా స్త్రీలకే ఇచ్చారు. ఇన్ఫ్యాక్ట్ మొత్తం ఇప్పటికీ కూడా మొత్తం ప్రపంచంలో స్త్రీల ద్వారా, స్త్రీల నేతృత్వంలో నడుస్తున్నటువంటి ఏకైక ఆధ్యాత్మిక సంస్థ ప్రజాపిత బ్రహ్మకుమారిస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. ఎందుకంటే బాబా చెప్పారు, స్త్రీలే ఆధ్యాత్మిక విప్లవాన్ని తీసుకుని రాగలరు. వారిలో సహజంగా ఉండేటువంటి మాతృత్వం, దాతృత్వం, సహనం, ఓర్పు లాంటి ఆధ్యాత్మిక విలువలు స్త్రీలలో న్యాచురల్గా ఉంటాయి. కాబట్టి అవి ఈనాటి సమాజానికి కావాలి అని ఇలాంటి భావనతో బాబా అప్పట్లోనే స్త్రీలను ముందు ఉంచి వాళ్ళ ఉద్ధరణ కోసం ఎంతో కృషి చేశారు. omshanti.